ఈ మధ్య కాలంలో చెమటలు బాగా పడుతున్నాయి, అది సహజం. గ్లోబల్ వార్మింగ్ అది ఇది అంటారు, దాన్ని అయితే తగ్గించలేం. కానీ దీన్ని అయితే మన ఇంట్లో పెట్టుకోవచ్చు, మనతో పాటు ట్రావెల్ చేయొచ్చు. ఈ మధ్య క్యాంపింగ్స్ అని బాగా తిరుగుతున్నారు, బయట కార్ ఏసీ ఏం వేసుకుంటాంలే అని ఇది కూడా పెట్టుకోవచ్చు కార్లో. అండ్ మేడం, ఈ ప్రోడక్ట్ గురించి చెప్పండి.
ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు బ్యాటరీతో రన్ అవుతుంది. మనకు టూ బ్యాటరీస్ వస్తాయి. Each battery one and half hour నుంచి టూ అవర్స్ వరకు వస్తుంది మనకు.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred rupees, six months warranty వస్తుంది.
six months warranty. And ఇది
Yeah, six months వారంటీ. ఇది వచ్చేసి మీకు fifteen hundred rupees, one year warranty వస్తుంది. విత్ లైట్ కూడా వస్తుంది మీకు, bed light.
wow, so white black కలర్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి, కరెక్టే కదా మేడం?
Yeah, yes,
ఎక్కడ అవైలబుల్గా ఉన్నాయి అంటే oh my shop అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి బ్యూటిఫుల్ గ్యాడ్జెట్స్ బోల్డ్ ఉన్నాయి. ఒకసారి కింద లుక్ ఇస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటివి టూ హండ్రెడ్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు కిచెన్ కావాలా కిచెన్ ఉంది, కార్ది కావాలా కార్ది ఉంది, పిల్లలది కావాలా పిల్లలవి ఉన్నాయి, ఇంకా బోల్డ్ ఉన్నాయి. పట్టుకుందల్లా కొనుక్కోవాలనిపిస్తుంది. ఇలాంటివి చూస్తున్నారు కదా, ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి. ఈ ఫ్యాన్స్ కాదు, ఇంకా చాలా ఫ్యాన్స్ ఉన్నాయి. నేను ఇక్కడ చూశాను, చిన్న ఫ్యాన్ కూడా ఒకటి చూశాను ఇందాకే.
yeah, mini fan.
So mini fan ఇదిగోండి, ఇదిగోండి, నా మీ కళ్ళ ముందే మినీ ఫ్యాన్ ఉంది. ఇది చూస్తున్నారా? ఇలాంటివి ఎక్కడా దొరకవు. Best products, best quality, best warranty. So ప్రతిదీ బడ్జెట్లో మీకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఎక్కడో కాదు, ఓ my షాప్లో. మేడం పేరు ఏంటి మేడం? మీ పేరు?
Navya.
నవ్య మేడంని గుర్తుపెట్టుకోండి. షాప్కి రావటం రావటం నవ్య మేడం ఏది అని అడగండి. సింపుల్ అండి, మీకు అన్నీ చూపించేస్తారు. అండ్ Telugu Tea Talks నుంచి మేడం మేము వచ్చాము, డిస్కౌంట్ అని అడగండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. లేకపోతే కామెంట్ చేయండి.